సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. ఈరోజు ఒక ముఖ్యమైన ప్రశ్న. ఒక అమ్మాయి ఇంతకుముందే కాల్ చేశారు. కాల్ చేసి అడుగుతున్నారు. ఏమని ప్రశ్నిస్తున్నారంటే, సార్ నేను ఎస్జిటికి డిఎస్సికి ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నాను. సో కాంటెంట్ ప్రిపరేషన్ ఆల్మోస్ట్ నేను కంప్లీట్ చేశాను, కానీ పెడగాజీకి సంబంధించి ఒక ప్రైవేట్ పబ్లికేషన్ సంబంధించి ట్రై మెథడ్కి సంబంధించి బుక్ తీసుకున్నాను, సరిపోతుందా మీరు అని అడిగారు అమ్మాయి. అంటే ఆ అమ్మాయికి చెప్పిన సమాధానం ఏంది అంటే, మీరు సరే ప్రైవేట్ పబ్లికేషన్ చదవడం అయితే తప్పు కాదు, బట్ కాకపోతే తప్పనిసరిగా మీరు ఏంది అంటే తెలుగు అకాడమీ పెడగాజీకి సంబంధించిన బుక్స్ ఖచ్చితంగా చదవాలి. మీరు ఎందుకు చదవాలి అనే దాన్ని కనుక తీసుకున్నట్టయితే జనరల్గా మనకు ఆ అమ్మాయికి చెప్పడం జరిగింది ఏంది అంటే, మనకు తెలిసిందే ట్రై మెథడ్కి సంబంధించిన మన యొక్క క్వశ్చన్ పేపర్ కనుక తీసుకున్నట్టయితే, అంటే ట్రై మెథడ్ కానీ జనరల్గా మనకు సో పెడగాజీకి 5 మూల 15 మార్కులు ఉంటాయి. అంటే 30 క్వశ్చన్స్ వస్తాయి, 15 మార్కులు వస్తాయి. అవి తెలుగు కావచ్చు, తెలుగు 3 మార్కులు 6 క్వశ్చన్స్. అదేవిధంగా ఇంగ్లీష్ తీసుకున్న 6 క్వశ్చన్స్ 3 మార్కులు. అదేవిధంగా మ్యాథ్స్ తీసుకున్న 6 క్వశ్చన్స్ 3 మార్కులు. సైన్స్ కూడా మనకి ఏంటంటే 6 క్వశ్చన్స్ 3 మార్క్స్ వస్తాయి. అదేవిధంగా తీసుకుంటే సోషల్ కూడా 6 క్వశ్చన్స్ వస్తాయి, 3 మార్కులు వస్తాయి. 5 మూల 15 ఆల్మోస్ట్ ఈక్వల్ టు 15 మార్కులు అంటే చాలా బల్కీ ఆఫ్ మార్క్స్. అంటే రెండు కాంటెంట్లకు మీకు తెలుసు, రెండు కాంటెంట్ మొత్తం మ్యాథ్స్ మొత్తం చూసినా ఎన్ని మార్క్స్ వస్తాయంటే 18 క్వశ్చన్స్ అంటే 9 మార్కులే వస్తాయి. అదేవిధంగా సైన్స్ మొత్తం చూసినా ఎన్ని వస్తాయంటే 9, 9 + 9 18 ఫర్ ఎగ్జాంపుల్. సో రెండు కాంటెంట్లకు ఆల్మోస్ట్ ఈక్వల్ 15 మార్కులు అంటే తక్కువ కాదు. పెడగాజీ చాలా బల్కీ. మీరు సైన్స్ చదివినా సోషల్ చదివినా లేదా మ్యాథ్సే అనుకున్న రెండు కాంటెంట్లకు ఆల్మోస్ట్ ఈక్వల్ వస్తున్నాయి. సో దయచేసి అది చాలా దృష్టిలో పెట్టుకోండి, డీపర్గా చదవాలి. పుస్తకం ప్రైవేట్ పబ్లికేషన్ చదవడం అనేది తప్పైతే కాదు, కానీ సరిపోదు కదా. మీరు ఏం చదవాలి సార్, ఎట్లా చదవాలి అని అంటే ఆ అమ్మాయికి చెప్పింది ఒకటే. ఫర్ ఎగ్జాంపుల్ మనం సైన్స్ పెడగాజీ ఉంది, మీకు తెలిసిందే. సైన్స్ పెడగాజీలో కూడా మనకు ఎన్ని మార్క్స్ ఉన్నాయంటే ఎస్జిటికి సంబంధించి మనకు 3 మార్క్స్ వస్తున్నాయి. 3 పుస్తకాలు చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్ సోషల్ కనుక తీసుకుంటే 6 మార్కులు కవరేజ్ కావాలంటే ఇది చూడాలి ఖచ్చితంగా. అదే రకంగా రెండవది ఖచ్చితంగా చూడాల్సిన పుస్తకం ఏంది అంటే మీకు తెలిసిందే ఈవీఎస్, పరిసరాల విజ్ఞానం. ఇది తెలుగు మీడియం ఉంది, దయచేసి ఇంగ్లీష్ మీడియం కూడా ఇవి రెండు వచ్చాయి. సరే, ఇవి రెండు చదివితే సరిపోతుందా? ఈ రెండు చదివితే సరిపోతుందా అంటే సరిపోదు. తప్పనిసరిగా మామూలుగా డిఎల్ఈడిలో మామూలుగా చూడండి, విజ్ఞాన అంటే సోషల్ సైన్స్, సోషల్ పెడగాజీకి సంబంధించిన బుక్ కూడా ఉంది. సరే, ఈ రెండే ఉంది కదా, మళ్ళీ ఇదెందుకు అని అంటే మామూలుగా మనకు ఖచ్చితంగా ఇది సోషల్ పెడగాజీ అంటే మామూలుగా జనరల్గా మీ అందరికి తెలిసిందే, ఎవరైనా కూడా పేపర్ సెట్టర్స్కి సిలబస్ ఇస్తారే తప్ప ఈ పుస్తకాలు ఆ పుస్తకాలు అని చెప్పరు. జనరల్గా వాళ్ళకి ఇచ్చే ఖచ్చితమైన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ప్రైవేట్ పబ్లికేషన్స్ను ఫాలో కావద్దని జనరల్గా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. జనరల్గా కూడా అంటే స్టాండర్డ్ బుక్సే ఫాలో కావాలని ఉంటుంది. క్వశ్చన్ పేపర్ సెట్ చేసేటప్పుడు ఖచ్చితంగా స్టాండర్డ్ బుక్స్ ఫాలో కావాలి. మరి మనకున్న స్టాండర్డ్ బుక్స్ ఏంది మీకు తెలిసిందే, తెలుగు అకాడమీ అనేది జనరల్గా స్టాండర్డ్ బుక్స్గా మనం ఫాలో అవుతాం. జనరల్గా తీసుకున్నట్టయితే ఇవి మనకు సైన్స్ ఖచ్చితంగా ఈ మూడు చదివితే మీకు 6 మార్కులు గ్యారంటీ, 100% వస్తాయి 6 మార్కులు. 6 మార్కులు అంటే ఇళ్ళకెళ్ళి 12 క్వశ్చన్స్ వస్తాయి. ఒకటి సైన్స్ మెథడ్స్, అదేవిధంగా తీసుకున్నట్టయితే ఈవీఎస్ మెథడ్స్, ఇంకొకటి చూస్తే సోషల్ మెథడ్స్. అదేవిధంగా మరి మ్యాథమెటిక్స్ కనుక తీసుకున్నట్టయితే పుస్తకాలను చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఫస్ట్ ఇయర్కి ఒకటేమో డిఎల్ఈడి ప్రాథమిక స్థాయిలో పూర్వగణితం అనేది ఉంది. అదేవిధంగా ఇది సెకండ్ ఇయర్లో ఉన్నది. అంటే సార్ అబ్బో ఎన్ని పుస్తకాలు మరి ఇంత అని అంటే కాదు, పుస్తకాలను చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు. కామన్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ విద్యా ప్రమాణాలు ఉంటాయి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, విద్యా ప్రమాణాలను కనుక తీసుకున్నట్టయితే అన్నీ ఒకసారి చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మరి ఎట్లా ఉంటాయి, సైన్స్లో విద్యా ప్రమాణాలు ఉంటాయి కదా. అదేవిధంగా కామన్గా తీసుకున్నట్టయితే ఈవీఎస్లో కూడా చూడండి విద్యా ప్రమాణాలు, మరి సోషల్లో కూడా చూడండి, మరి సోషల్ ఒకే రకంగా ఉంటుందా? ఈ రెండు చదివితే చాలా సార్ అని అడిగింది అమ్మాయి. అడిగిన దానికి ప్రశ్న చెప్పాను, సార్ ఇది సోషల్లో విద్యా ప్రమాణాలు వేరుగా ఉంటాయి, అకాడమిక్ స్టాండర్డ్స్ చేంజ్ ఉంటాయి, సైన్స్కి వేరే ఉంటాయి, సోషల్ వేరే ఉంటాయి. ఒకవేళ కలిస్తే కలవచ్చు, కొన్ని కలిస్తే ఏమో తెలియదు, కానీ మీరు ఏం చేయాలి, నోట్స్ రాసుకోవాలి, ఈ మూడు చూసుకోవాలి. విద్యా ప్రమాణాలకెళ్ళి ఖచ్చితమైన ఒక క్వశ్చన్ అడుగుతూనే ఉన్నాడు ఎల్లోకెళ్ళి ఒక దానిలోకెళ్ళి. ఆల్రెడీ మీరు దయచేసి పాత క్వశ్చన్ పేపర్ ఒక్కసారి చూడండి, అనాలిసిస్ చేసుకోవాలి మీరు ఖచ్చితంగా. మామూలు ఏంటంటే క్వశ్చన్ పేపర్ తీసుకొని అనాలిసిస్ చేయండి, మొదలు ఒకసారి చూడండి, ఏం కాదు, ఆన్సర్స్ కాదు, మొదలు ఒకసారి చూడండి ఎళ్ళకెళ్ళి ఇస్తున్నాడు, ఏ టాపిక్లకెళ్ళి కవర్ అవుతుంది, సిలబస్ ముందర పెట్టుకోండి. అదేవిధంగా ఇది సిలబస్ కాపీ మొత్తం, ఇది టోటల్ సిలబస్ తీసుకోండి. అదేవిధంగా పాత క్వశ్చన్ పేపర్, ఇది టీఎస్పీఎస్సికి సంబంధించిన 2017 క్వశ్చన్ పేపర్ మీరు తీసుకొని ఒక్కసారి అనాలిసిస్ చేయాలి ఖచ్చితంగా. నేను చెప్పిన మాటను నమ్మాల్సిన అవసరం లేదు, ఎవరు చెప్పిన మాటను మీకు మీరు నమ్మకం కలిగేటట్టు చేసుకోండి. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఇంతకుముందు అనుకున్నట్టు మ్యాథ్స్ పెడగాజీలు ఏమున్నాయి, విద్యా ప్రమాణాలు కామనే ఉంటాయి కదా, ఈ రెండిట్లో కామనే ఉంటాయి. అలాంటప్పుడు ఇక మనం ఎట్లా అంటే ఆ రకంగా దయచేసి ఒక ప్లాన్ ప్రకారం చదవాలి. ప్లాన్ ప్రకారం దయచేసి చదవండి, ఖచ్చితంగా మార్క్స్ వస్తాయి. నిన్న చూసాం చాలా సింపుల్గా. ఫర్ ఎగ్జాంపుల్ విలువల మీద అడుగుతున్నాడు అంటే శాస్త్ర బోధనా పద్ధతులు ఏవైతే ఉంటాయో సైన్స్లో ఉంటాయి మీకు తెలిసిందే, సోషల్ బోధనలో సాంఘిక శాస్త్ర బోధనా విలువలు కూడా ఉంటాయి. ఆ విలువల మీద క్వశ్చన్ ఫ్రేమ్ చేశాడు. మరి విలువల మీద క్వశ్చన్ సోషల్లో సాంఘిక శాస్త్ర బోధన విలువల మీద క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తే మరి ఇవి చదువుతూ వస్తుందా ఇది చదువుతూ వస్తుందా ఒకసారి మీరు ఆలోచించండి. ఇందులో ఉంది విలువల పైన ఖచ్చితంగా ఇందులోనే ఉంటుంది. అంటే దేని విలువలు దానికే ఉంటాయి కదా, దేని వాల్యూస్ దానికే ఉంటాయి. సో దయచేసి అట్లా మనం మామూలుగా చదవడానికి భయపడాల్సిన అవసరం లేదు. మనం సముద్రంలోనే ఈత కొట్టాలి కదా, సముద్రంలో ఈత కాదు ఏం చేయాలి, సర్ఫింగ్ అంటారు మామూలుగా ఇట్లా ఉంటుంది కదా, తేలిపోవాలి. మనం మెథడాలజీ చదివితే ఒక్కసారి చదువుతాయి. గురుకులాల్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ మనటు జాబ్ సాధించిన వాళ్ళ పూట ఎట్లా ఉన్నారు అంటే కాంటెంట్లో మ్యాక్సిమం సాధించారు.
మ్యాక్సిమం స్కోర్ కాంటెంట్లో చేశారు, పెడగాజీలో కూడా ఫుల్ స్కోర్ చేశారు, ఆల్మోస్ట్ 80 to 90% score చేశారు. మరి ఇక్కడ మన కాంటెంట్కి ఎన్ని ఉన్నాయి? 45 మార్క్స్ ఉన్నాయి. అదేవిధంగా పెడగాజీ ఎన్ని ఉన్నాయి? 15 మార్కులు ఉన్నాయి, 15 బల్కీ ఆఫ్ మార్క్స్ ఉన్నాయి. 15 అంటే ఆల్మోస్ట్ ఈక్వల్ టు 2 కాంటెంట్లకు. మ్యాథమెటిక్స్ ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్ లేదా మ్యాథమెటిక్స్ సోషల్ అట్లా అని తీసుకుంటే ఆల్మోస్ట్ 2 కాంటెంట్లకు మ్యాథమెటిక్స్ మొత్తం వస్తే ఎన్ని మార్కులు వస్తాయి? 9 మార్కులే. సైన్స్ మొత్తం చదివితే ఎన్ని మార్కులు? 9 మార్కులు అంటే తక్కువ అని కాదు. మరి అదేవిధంగా పెడగాజీ మొత్తం చదివితే ఏంటంటే 5 మూల 15 మార్కులు, అంటే ఆల్మోస్ట్ 18 ఈక్వల్, 2 కాంటెంట్లకు ఈక్వల్ మార్క్స్. సో చాలామంది కూడా జాబు ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళు చెప్పిన మాటలు ఏంటి అంటే, సార్ పెడగాజీ సరిగా చేయలేకపోయాం, పెడగాజీ సరిగా చేయలేకపోవడం వల్లనే మేము జాబ్ కోల్పోయాం, కాంటెంట్లో మ్యాక్సిమం స్కోర్ చేసాం మిగతా దగ్గర. సో పెడగాజీ అనేది ప్రాణం మనకు, మీకు తెలుసా, జాబ్ కొట్టడంలో అత్యంత కీలకం. సో అందుకోసం మరీ మరీ మళ్ళొకసారి విజ్ఞప్తి, ఖచ్చితంగా సైన్స్కి అయినట్టయితే ఈ 3 పుస్తకాలు, సైన్స్ 6 మార్కులు, 6 మార్కులు ఇది. సో ఇది ఈవీఎస్ పెడగాజీ ఉంది, అదేవిధంగా ఇది తీసుకుంటే సైన్స్ పెడగాజీ, ఇది సోషల్ పెడగాజీ, మిస్ కావద్దు. ఇది ఇంగ్లీష్ మీడియంలో కూడా మనకి ఏంటంటే సైన్సు, అదేవిధంగా ఈవీఎస్ ఉన్నాయి, ఏది దొరికితే అది అవైలబిలిటీ తీసుకోండి. మ్యాథ్స్ కూడా మనకు 6 క్వశ్చన్స్ వస్తాయి. ఎవ్రీ బీట్ జాబ్ కోల్పోయిన వాళ్ళని అడగండి, హాఫ్ మార్కులు జాబ్ కోల్పోయిన వాళ్ళ బాధను వినండి, ఒకసారి మాట్లాడండి. అయ్యో ఇన్ని చదవడం, ఇంకా మస్తు టైం ఉంది, దాదాపు 4 నెలల టైం ఉంది, ఇంత టైం, అయ్యో ఒకప్పుడు టైం లేదనుకున్నాం, ఇప్పుడు టైం ఉంది కదా, ఎంతసేపు మొదలు పెడితే ఎంతసేపు అవుతుంది, మొదలు పెడితేనే కదా అయ్యేది. సో ఖచ్చితంగా దయచేసి అదేవిధంగా చదవాలి. మిగతాది కూడా తీసుకున్నట్టయితే దయచేసి నా దగ్గర అందుబాటులో ఉన్న పుస్తకం మీ దగ్గర పెట్టాను. ఇవి చూడండి, తెలుగు పెడగాజీ, ఇది చూడండి ప్రాథమిక స్థాయిలో భాషాభివృద్ధి అవగాహన. అదేవిధంగా తీసుకున్నట్టయితే సెకండ్ ఇయర్ మాతృభాష బోధనాభ్యసన శాస్త్రం అని చెప్పేసి ఇది కూడా ఉంది తెలుగుకు సంబంధించి. తెలుగులో ఇండ్లకెళ్ళి 6 క్వశ్చన్స్ వస్తాయి, 3 మార్కులు, 6 క్వశ్చన్స్ 3 మార్కులు. అదేవిధంగా ఇంగ్లీష్ సంబంధించింది నాకు సెకండ్ ఇయర్ ఉంది, ఫస్ట్ ఇయర్ దాని నా దగ్గర బుక్ లేదు. ఇండ్లకెళ్ళి కూడా దయచేసి మనకు ఆల్రెడీ మీరు పాత క్వశ్చన్ పేపర్ తీయండి, చూడండి, మాట్లాడండి. ఇది సెకండ్ ఇయర్ పెడగాజీ పుస్తకం, ఎంత ఉంది, చిన్ననే ఉండే, సింపుల్గానే ఉండే, దయచేసి చదవండి. ఇళ్ళకెళ్ళి కూడా 6 క్వశ్చన్స్ 3 మార్క్స్ వస్తాయి. దీనికి ఫస్ట్ ఇయర్ నా దగ్గర లేదు, అందుకే చూపెట్టలేకపోతున్నా. సో ఖచ్చితంగా మీరు గ్యారంటీగా చదవాల్సిందే పెడగాజీ పుస్తకాలు. మీరు చదవక సముద్రంలో ఈత కొట్టే, ఇప్పుడు సముద్రంలోనైనా కదా మీకు ఎక్కడ ఉంది పోటీ అనేది సముద్రంలో. సార్ నేను నీళ్ళలో కొడతా సార్, బావిలో కొడతా సార్ అంటే అసలు పోటీ అక్కడనేనే, సముద్రంలోనే. మరి సముద్రంలో దిగడానికి భయపడితే ఎట్లా? సో దయచేసి ఆ కోణంలో ఆలోచించండి. టైమ్స్ చాలా టైం ఉన్నది, టైం అనేది తక్కువ అని మీరు అనుకోకండి, ఉన్న టైం సరిపోతుంది. ఖచ్చితంగా ఇళ్ళకెళ్ళి క్వశ్చన్స్ ఫ్రేమ్ అవుతాయి, ఎక్కడికి వెళ్ళి క్వశ్చన్స్ ఫ్రేమ్ అవుతాయి, ఇళ్ళకెళ్ళి కాంటెంట్లకి వెళ్ళి. అంటే కాంటెంట్ కూడా చదివేటప్పుడు పెడగాజీని దృష్టిలో పెట్టుకొని చదవండి. అంతకుముందు ఒక మిత్రుడు చెప్తున్నాడు, Anirudh topper, state topper, third ranker, మ్యాథమెటిక్స్లో చెప్తున్నారట జీరో కాన్సెప్ట్ ఎట్లా డెవలప్ చేస్తావు, పిల్లల్లో జీరో కాన్సెప్ట్ అంటే ఒక పత్రం తీసుకుంటావు, 5 పత్రాలు ఉన్నది తీసుకుంటే ఎన్ని ఉన్నాయి? 5 లీవ్స్ ఉన్నాయి. ఒక పత్రం తీసేస్తాం, ఎన్ని ఉన్నాయి? 4. ఇంకొక పత్రం తీసేస్తాం, ఎన్ని ఉన్నాయి? 3. ఇంకోటి తీసేస్తే 2, ఇంకొకటి తీసేస్తే 1, ఇంకొకటి తీసేస్తే జీరో కాన్సెప్ట్. అది ఎన్లుందట అంటే కాంటెంట్ చెప్పేటప్పుడే క్లాస్ 1 2 3 క్లాస్ 1లో జీరో కాన్సెప్ట్ ఎట్లా అందులోనే ఇచ్చాడట. అదే చెప్తున్నాడు సార్, మన వాళ్ళకి చెప్పండి, కాంటెంట్ చదివేటప్పుడు కూడా పెడగాజీని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోమనండి. ఉదాహరణగా ఒక క్వశ్చన్ అడిగాడు ఈవీఎస్లో. మామూలుగా ఏంది అంటే ఈ పర్యావరణం గురించి చెప్పేటప్పుడు మామూలుగా పిల్లల లోపల ఈ యొక్క విగ్రహాలను గురించి చెప్పేటప్పుడు ఎట్లా చెప్తావు అని చెప్పాడు. అంటే చెప్పేటప్పుడు ఏం చెప్పారు అంటే మామూలుగా ఫీల్డ్ ట్రిప్, క్షేత్ర పర్యటన ఎట్లా చెప్తావు? క్షేత్ర పర్యటన ద్వారా చెప్తాం. అది ఎండ్లో ఉంది, కాంటెంట్ చదివేటప్పుడే ఉంది. వాళ్ళ తాతయ్య పిల్లల్ని వాళ్ళ మార్కెట్కు వెళ్ళొద్దాం, విగ్రహాలను తీసుకొని వద్దామని చెప్తాడు అన్నట్టు. అది క్షేత్ర పర్యటనలో ఇంటర్నల్గా క్షేత్ర పర్యటన ఉంది. చదివేటప్పుడు ఎట్లా ఇస్తున్నాడు దయచేసి చూడండి, ఖచ్చితంగా మీకు మంచి విజయం సాధిస్తారు. దానికి వేరే మార్గం లేదు, షార్ట్ కట్స్ లేవు. ఎవరినన్ను అడగండి, విజేతలను ఎవరినన్ను అడగండి, నో షార్ట్ కట్స్. ఒక్కొక్కరు కాంటెంట్ను మామూలుగా గురుకులాలు అడిగితే మినిమం 4 టైమ్స్, పెడగాజీ తీసుకుంటే 4-5 సార్లు చదువున్నారు. ఈ పుస్తకాలు పెద్ద కష్టమేం కాదు. చదువు మొదలు పెడితే ఆమె అదే అంటుంది ఆ అమ్మాయి, సార్ నాకు నిద్ర కూడా పడతలేదు సార్, ఈ ప్రైవేట్ పబ్లికేషన్ తీసుకొని చూస్తున్నా, ఇది సరిపోద్దో సరిపోదన్న భయం అవుతుంది అని అంటుంది. <laughs> ఆమె కరెక్ట్ రైట్ టైంలో రిలేషన్. ఇంకా కూడా మన వాళ్ళు ఇంకా దాన్ని పట్టుకొని 4 సార్లు తనలాడుతూనే ఉంటారు. నేను ఆ పుస్తకం చదవకూడదనను, కానీ ఖచ్చితంగా చదవాల్సిన పుస్తకాలు ఏంటి అంటే ఈ తెలుగు అకాడమీ పెడగాజీ పుస్తకాలు. ఎస్జిటి జాబ్స్ చాలా ఉన్నాయి ఇప్పుడు, ఇంతకంటే ఎక్కువ జాబ్స్ మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడు వస్తాయో తెలియదు మీకు. అయ్యో సార్ నాకు అర మార్కులు పోయినా ఒక మార్కులు పోయింది, అయ్యో నేను తెలుగు అకాడమీ పుస్తకాలు చదివి ఉంటే నేను ఖచ్చితంగా కొట్టేవాడిని అని అప్పుడు తర్వాత బాధపడితే మనం ప్రయోజనం లేదు. అవేమో మనం సైన్సు సోషల్కి సంబంధించినవి, అదేవిధంగా ఇది మ్యాథ్స్ సంబంధించినవి, ఇవి ఆల్మోస్ట్ 3 మార్క్స్ అంటే 6 క్వశ్చన్స్ వస్తాయి. అదేవిధంగా చెప్పినట్టయితే తెలుగులో కూడా పెడగాజీ ఇళ్ళకెళ్ళే వస్తాయి, 6 క్వశ్చన్స్ వస్తాయి, 3 మార్కులు. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఇది ఇంగ్లీష్ పెడగాజీ, ఇదంతా డిఎల్ఈడి గురించి, ఎస్జిటి డిఎస్సి గురించి. So thank you for watching this video. మరొకసారి విజ్ఞప్తి, ఖచ్చితంగా సిలబస్ ప్రకారమే చదవండి, వేరే చదవాల్సిన అవసరం లేదు. యాజ్ పర్ సిలబస్, ఇందులో సిలబస్ ఏమి ఇచ్చిండో చూడండి, చదవండి. ఓల్డ్ క్వశ్చన్ పేపర్ తప్పనిసరిగా మీ దగ్గర ఉండాల్సినవి, ఇప్పుడున్న చూపెట్టిన ప్రామాణికమైన పుస్తకాలు ఉండాలి, అదేవిధంగా సిలబస్ కాపీ ఉండాలి. అదే రకంగా తీసుకున్నట్టయితే ఓల్డ్ క్వశ్చన్ పేపర్ కూడా ఒకటా రెండా మీకు ఎన్ని అవైలబిలిటీ ఉంటే తీసుకొని దయచేసి ప్రాక్టీస్ చేయండి. ఒక బిట్ చదవాలి, ఎళ్ళకెళ్ళి ఇస్తున్నాడు. ట్రై మెథడ్ చదవడం ఈజీ, చాలా ఈజీ. ఒక ప్లాన్ ప్రకారంగా చదవండి, ప్లాన్ ప్రకారంగా చదవండి. ఇప్పుడు నేను చెప్పాను ఉదాహరణగా విద్యా ప్రమాణాలను అన్నిట్లో కామన్గా రాసుకోండి, తెలుగు ఏంది, ఇంగ్లీష్ ఏంది అని ఆ తేడా ఏందో మీకు తెలిసిపోతుంది. లేదా సైన్స్ ఏంది, ఈవీఎస్ ఏముంది, సోషల్ ఏమి ఇస్తున్నాడు. అదేవిధంగా మెథడ్స్ ఉన్నాయి, ఏ మెథడ్స్ ఉన్నాయి, ఇంతకుముందు నేను నిన్న క్వశ్చన్ చూసి చెప్తున్నాడు, మామూలుగా ఎపిప్ సూత్రాల లోపల మామూలుగా ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు. ఏంటంటే జట్టు పని ఉంటుంది, మీకు తెలిసింది, జట్టు పని ఉంటుంది, పూర్తి తరగతి పని ఉంటుంది, అదేవిధంగా వైయక్తిక పని అంటే ఇండివిజువల్ వర్క్ కూడా ఉంటుంది. అది ఏ బోధనా పద్ధతిని ప్రమోట్ చేస్తుంది అంటున్నాడు, ఏ బోధనా పద్ధతిని సూచిస్తుంది? ప్రాజెక్ట్ పద్ధతి, అన్వేషణ పద్ధతి, అదేవిధంగా మామూలుగా యాక్టివిటీ మెథడ్, ఇంకొక మెథడ్ కూడా ఇచ్చాడు. సో ప్రాథమిక స్థాయిలో ఉపయోగించే బోధనా పద్ధతే ఏంటంటే యాక్టివిటీ మెథడ్, కృత్యాధార పద్ధతి. ఎవరైతే డిఎల్ఈడి చేస్తారో మీకు తెలిసిందే ఎపిప్ సూత్రాలు, యాక్టివిటీ మెథడ్ చాలా ప్రాణం, మీ అందరికీ తెలిసిందే. పుస్తకం చదివితే మీకు ఆల్రెడీ కళ్ళు మూసుకొని ప్రతి దగ్గర కనబడుతూనే ఉంది యాక్టివిటీస్, ఎపిప్ సూత్రాలు, అది ఇట్లా కళ్ళకు కట్టినట్టే ఉంటుంది. సో దయచేసి మనకేంటంటే every mark, every half mark, every half mark is very very calculated. పెడగాజీలో మనకు 15 మార్కులు 30 క్వశ్చన్స్ వస్తాయి, bulky of questions, bulky of marks ఉన్నాయి. సో 15కి 15 కొట్టాలి జాబ్ కొట్టాలంటే అట్లా వెళ్ళండి, ఒకటో రెండో మిస్ అవుతాయా లేవో కానీ 15 15 సాధించాలి. కాంటెంట్ కూడా 45కి 45 సాధించేటట్టు ప్రయత్నం చేయండి. So I wish all the success. మన ఛానల్లో కూడా మన పెడగాజీకి సంబంధించింది సైన్స్ పెడగాజీ, సైన్స్ సోషల్ అనుకుంటున్నాను. సో ఇట్లా వీలైతే అట్లా మీకు ఖచ్చితంగా అందించే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మీకు ఒక స్కఫోల్డింగ్ లాగా, సార్ మీరు చెప్తే వింటే చాలా అంటే సరిపోదు. ఒకవేళ మీరు అడగవచ్చు, సార్ మీరు చెప్తే చాలు, మీరు చెప్తే వింటే చాలా అంటే చాలు, ఒక స్కఫోల్డింగ్ లాగా నేను మీకు సహాయపడతాను. ఈ పుస్తకాలకు వెళ్ళి ఖచ్చితంగా నేను చదివే చెప్తాను, చదవక చెప్పాను. బట్ మీరు చదవాలి, మనం చదవాలి. చదివితే బ్రెయిన్ అనేది డయాగ్రామ్స్ ఉంటాయి, ఎన్నో రకాల అందులో ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ టీఎల్ఎం ఉంది, టీఎల్ఎం మీద నిన్ను అడుగుతున్నాడు, ఓహెచ్పి అనేది ఏ రకమైన బోధనోపకరణం అన్నాడు. దృశ్య బోధనోపకరణం, శ్రవణ బోధనోపకరణం, దృశ్య శ్రవణ, తర్వాత ఇంకొకటి కూడా ఇచ్చాడు. ఆ బిట్ ఎళ్ళకెళ్ళైనా రావచ్చు అది. అంటే అది అడిగింది సోషల్ అడిగాడు, అది మ్యాథ్స్లో అడిగినా సైన్స్లో అడిగినా ఆన్సర్ కామనే కదా. OHP over head projector అనేది దృశ్య బోధనోపకరణం. సో అట్లా కామన్గా తీసుకొని మీరు పెడగాజీలో తీసుకుంటే టీఎల్ఎం కామన్, మూల్యాంకనం తీసుకుంటే మూల్యాంకనం అనేది కామన్, అదేవిధంగా బోధనా లక్ష్యాలు బ్లూమ్స్ కామన్. అట్లా కామనైజ్ చేసుకోండి, కామనైజ్ చేసుకొని ఎగ్జాంపుల్స్ సబ్జెక్టుకి అప్లై చేసుకోండి. అట్లా చేసుకుంటే చదవడం చాలా ఈజీగా ఉంటుంది. సో ట్రైమ్ అంటే ఇప్పుడు మనం సైన్సు, మ్యాథ్స్, సోషల్ కలిపి చదువుకోండి. అదేవిధంగా ఇంగ్లీషు తర్వాత తెలుగు ఒక అట్లా కలిపి చదువుకుంటే ఏమవుతుందంటే పెడగాజీ చాలా సులభంగా కవర్ చేయొచ్చు. చాలా భయం అనేది ఉండకూడదు, మొదలు చదువుకోవాలి. అమ్మాయి అంటుంది, నేను ఒక పుస్తకం తెచ్చుకున్నా సార్, నాకు తెచ్చుకున్నాక ప్రశాంతత వచ్చింది సార్, నాకు ఇప్పుడు భయం పోతుంది సార్, కొంచెం కొంచెం చదవడం అని చెప్తున్నారు. అందుకే ప్రత్యేకంగా ఈ వీడియో చేయడం అనేది జరిగింది. ఎస్జిటి పోస్టులు చాలా ఇప్పుడు మున్పటితో పోల్చుకున్నప్పుడు డబుల్ అయిన పోస్టులు మీకు తెలిసిందే. మళ్ళీ మళ్ళీ రాదు, డిఎస్సి రాదు, ఛాన్స్ మళ్ళీ రాదు.
పోటీలో నిలవాలి అంటే, పోటీలో ఉండాలి అంటే, జాబ్ రావాలి అంటే ఖచ్చితంగా పెడగాజీకి సంబంధించిన ఈ పుస్తకాలు చూడండి. ప్రైవేట్ పబ్లికేషన్ చదవకూడదని నేను చెప్తలేను, కానీ దయచేసి ఇవి మాత్రం చదవడం ఏ పరిస్థితుల్లో మర్చిపోద్దు. ఇవి సైన్స్ సోషల్ మరొకసారి కూడా మీకు చెప్పడం ఎందుకంటే గుర్తు చేయడం, ఎక్కడుంటే అక్కడ సార్ ఏడు ఉంటాయి పుస్తకాలు అంటే మామూలుగా తెలుగు అకాడమీ పుస్తకాలు అమ్మే షాప్స్లో దొరుకుతాయి, లేదా లైబ్రరీకి వెళ్ళండి చదువుకోండి. అదేవిధంగా ఇవి ఇంతకుముందే చూపెట్టాను. పుస్తకాల మండని చూసి మాత్రం భయపడద్దు. సముద్రంలోని అలలను చూసి వామ్మో నేను సముద్రంలో ఈత కొడతా అని భయపడితే మనకి ఎన్నడు రావాలి, ఈత ఎన్నడు రావాలి. పోటీయే సముద్రంలోనే. మామూలుగా స్కేటింగ్ అంటారు తెలిసే కదా, సముద్రంలో సర్ఫింగ్ చేయాలి. మెథడాలజీలో ఎట్లా చేస్తే అట్లా రావాలి, కాంటెంట్ కానీ అందులో కానీ. So once again thank you very much for watching this video. Kindly subscribe for our channel. తప్పనిసరిగా పెడగాజీలో కూడా మీకు వీడియోస్ అందించడం జరుగుతుంది. ముందు ముందు వీడియోస్ చేస్తాం. ఇప్పుడు ఆల్రెడీ పిఏకి సంబంధించిన వీడియోస్ చేస్తున్నాం, అవి కూడా మీకు వీటిని కూడా త్వరలో పెట్టిన సైమల్టేనియస్గా అందించే ప్రయత్నం చేస్తాను. So I wish you all the success. మీరు చేయాల్సింది మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడమే, ఎలాంటి యాప్స్ లేవు, మీకు తెలిసిందే. Thank you అండి. Thank you for watching this video. Kindly share this video for your friends.